అనంతపురం జిల్లా బీసీ సంక్షేమ సంఘం నూతన కమిటీని రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు ఆదేశాల మేరకు ఎన్నుకున్నారు. జిల్లా అధికార ప్రతినిధిగా కుర్లపల్లి విజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా విష్ణు, రాష్ట్ర సహాయ కార్యదర్శిగా రామలింగం, యువజన విభాగం అధ్యక్షుడిగా మనోజ్ కుమార్, విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా కేశవ్ను నియమించారు. ఈ నియామక పత్రాలు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి సురేంద్ర గౌడ్, బీసీ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షుడు భాస్కర్ బాబు చేతుల మీదుగా నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. బీసీలకు రావాల్సిన సంక్షేమ పథకాలు అందే వరకు పోరాడతామని, బీసీలకు ఏ సమస్య వచ్చినా అండగా నిలబడతామని తెలిపారు.
ఈరోజు అనంతపురం బీసీ సంక్షేమ సంఘం ఆఫీస్ నందు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేసని శంకర్రావు గారు, యువజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి క్రాంతి కుమార్ గారి ఆదేశానుసారం వారి చెప్పిన సూచనల మేరకు ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మన బీసీ సంక్షేమ సంఘం తరపున నుంచి మన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జాయింట్ సెక్రటరీగా డికే రామలింగం గారిని, అదేవిధంగా విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షునిగా కేశవ్ కుమార్ గారిని, అదేవిధంగా యువజన సంఘం జిల్లా అధ్యక్షునిగా మనోజ్ గారిని రాష్ట్ర ఆదేశాల మేరకు నియమిస్తూ, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షునిగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా విష్ణువర్ధన్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈరోజు నియమించేటటువంటి ప్రతి ఒక్కరూ సంఘం యొక్క నియమ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని చెప్పేసి, అదేవిధంగా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీసీ సంక్షేమ సంఘంలో పనిచేయుటకు, నాయకత్వం వహించుటకు ముందుకొచ్చిన ప్రతి వ్యక్తిని ఈ సంఘం సాధనంగా ఆహ్వానిస్తుందని మరొకసారి తెలియజేస్తూ, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి 193 కులాల ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా బీసీ సంక్షేమ సంఘం తరఫున తీసుకున్నటువంటి ఈరోజు వినతి పత్రం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ముందు వరుసలో ఉండాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన 139 కులాలను బలపరచడానికి మనము శాయశక్తిగా ప్రయత్నించి మన రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘము కాకోకుండా ఒక పార్టీకి ధీటుగా పనిచేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ నియామకాలను అందుకున్నటువంటి జిల్లా ఉపాధ్యక్షుడిగా నియామక అందుకున్నటువంటి విష్ణువర్ధన్ గౌడ్ని, జాయింట్ సెక్రటరీగా నియమించేటటువంటి డికే రామలింగం గారిని, యువజన సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి మనోజ్ కుమార్ గారిని, విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి కేశవ్ కుమార్ గౌడ్ని ప్రతి ఒక్కరూ మన సంఘం యొక్క నియమ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని, క్రమశిక్షణతో పనిచేయాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ.
ఈరోజు ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు బీసీ సంక్షేమ సంఘం కేశాన శంకర్రావు గారి ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా వ్యాప్తంగా బీసీ కమిటీలను వేయాలనే ఉద్దేశంతో ఈరోజు అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శిగా విష్ణువర్ధన్ గౌడ్ని, అలాగే బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షునిగా కేశవ్ గౌడ్ని, అలాగే యువజన జిల్లా అధ్యక్షుడిగా మనోజ్ను నియమించడం జరిగింది. ఏదైతే పెద్ద ఆయన కేశాన శంకర్రావు గారి పదుల సంఖ్యలో వయసున్న ఆయన ఎన్నో ఉద్యమాలు ఇప్పటికీ చేస్తున్నాడు. ఆయన ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కానీ అనంతపురం జిల్లా వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీలకు అండదండలుగా ఈ కమిటీలు పనిచేస్తాయని ప్రతి ఒక్కరూ కానీ కమిటీ వేసుకొని ఊరికే మనం ఇళ్లలో కూర్చుంటే కాదు, ప్రతి ఒక్కరి సమస్య బీసీ 139 కులాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కలిసి వారి సమస్యల మీద మనమందరం పోరాటం చేద్దాం. ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షునిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారి సూచనల మేరకు దశాబ్దాల ద్వారిగా జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమాలలో మరికొంచెం ఊపును తీసుకురావటానికి ఈరోజు జిల్లా అధ్యక్షులు విబి భాస్కర్ బాబు గారు అధ్యక్షతన ఈరోజు యువజన విభాగం జిల్లా అధ్యక్షులుగా మనోజ్ గారిని, విద్యార్థి విభాగం ఆల్రెడీ కూడా విద్యార్థి విభాగంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వాటిని రిలీవ్ చేస్తూ జిల్లా అధ్యక్షులుగా ఈరోజు మరొకసారి అపాయింట్మెంట్ ఇస్తూ, మరి అదేవిధంగా జ్యోతిబా పూలే గారి, సావిత్రిబాయి పూలే గారి, అంబేద్కర్ గారి ఆశయాలను పునిపుచ్చుకొని మరి వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకొని పోతూ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నూతనంగా ఎన్నుకోబడినటువంటి రాష్ట్ర కమిటీకి అదేవిధంగా జిల్లాలో కొన్ని విభాగాలకు అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.
బీసీ వెల్ఫేర్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈరోజు అనంతపూర్ జిల్లాలో కమిటీలు వేయడం జరిగింది. కమిటీ అధ్యక్షుడైనటువంటి జిల్లా అధ్యక్షుడైనటువంటి వివి భాస్కర్ గారికి నా హృదయపూర్వకంగా నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మా కేసీఎన్ శంకర్రావు గారి ఆదేశాల మేరకు మేము బీసీల కోసం ఎంత దూరమైనా వెళ్తాము, ఎంత దూరమైనా పోరాడతాం. బీసీ సంక్షేమం కోసం మేము ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని బీసీలోకి తీసుకెళ్ళి ఈరోజు జిల్లా అధ్యక్షుడు బాబు గారి ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రాం నేను రావడం జరిగింది. దాన్ని ముఖ్య అతిథిగా పిలిచి ఈ ప్రోగ్రాం చేసినటువంటి సురేంద్ర గారికి, వివి భాస్కర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా శంకర్రావు గారు బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధిపతి అయినటువంటి మా కేశినేని శంకర్రావు గారికి, రాష్ట్ర విభజన అధ్యక్షుడైనటువంటి మన క్రాంతి కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు బీసీ సంక్షేమ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్న బీసీ సంఘం అధ్యక్షులు బివి భాస్కర్ రావు గారికి, సురేంద్ర గౌడ్ గారికి, విష్ణువర్ధన్కి, అలాగే విద్యార్థి సంఘం విభాగం కేశవ్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా బృందానికి, ఇక్కడికి వచ్చిన నా తోటి మిత్రులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై బీసీ.
నమ్మకం ఉంచి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకరరావు గారి ఆదేశాల మేరకు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మన భాస్కరన్న ఆధ్వర్యంలో, మన రాష్ట్ర అధ్యక్షులు సురేంద్రన్న అధ్యక్షంలో, మళ్ళీ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నూతనంగా ఎన్నికైనటువంటి విష్ణువర్ధన్ ఆధ్వర్యంలో కూడా ఈరోజు నన్ను బీసీ విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. మళ్ళీ రాబోయే కాలంలో బీసీ విద్యార్థులకు ఎటువంటి సమస్యలు వచ్చినా, అదేవిధంగా బీసీ వసతి గృహాలకు కేటాయించినటువంటి నిధులు కానీ, మొన్ననే కలెక్టర్ గారు బీసీ వసతి గృహాలకు 3 కోట్లు కేటాయించారు. ఆ నిధులు ఎటువంటి అవకతవకలు జరగకుండా మన విద్యార్థులకే అందే విధంగా చూడాలని చెప్పి మళ్ళీ బీసీ సంక్షేమ సంఘము డీడీ గారిని, అదేవిధంగా మా కలెక్టర్ గారిని, అదేవిధంగా ప్రజాప్రతినిధులను కోరుతున్నాము.